పెళ్ళైన వ్యక్తిని ఇంటివాడు అని ఎందుకంటారో తెలుసా? మీరు అనుకుంది కేవలం ఇల్లు కాదు, దాని వెనక గొప్ప సందేశం ఉంది. ఒకసారి గరికపాటి గారు చెప్పింది వినండి. తప్పకుండా పూర్తి వీడియో చూడండి.
పెళ్లి అయిన వాడిని ఏమంటాం మనం తెలుగులో? ఓ ఇంటివాడు అయ్యాడంట. వాడికి ఇల్లు లేకపోయినా సరే పెళ్ళైతే చాలు ఓ ఇంటివాడు అయ్యాడంట. కష్టపడి పది లక్షలు పెట్టి ఓ పాతిక లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకున్నాడంటాం, ఇంటివాడు అయ్యాడు అనం. ఆయన ఇల్లు కట్టుకున్నాడు లేదా కొనుక్కున్నాడు అంటారు. పెళ్ళి అయితే మాత్రం వాడు బస్ స్టాండ్లో కాపురం పెట్టినా సరే ఈ మధ్య ఇంటివాడు అయ్యాడు. ఈ ఇల్లు ఎక్కడదే? పెళ్ళైన వాడిని ఇంటివాడు అయ్యాడని ఎందుకంటారు అంటే, పెళ్ళైతే గృహిణి గృహముచ్యతే, భార్య ఉంది అంటే ఇల్లు ఉన్నట్టే. అంచేత ఇంట్లో ఆడవాళ్ళు పెత్తనం చేస్తే కంగారు పడకండి, వాళ్లే చేయాలి పెత్తనం, మనం మాట్లాడుకోరు కూడా మంచిది. మన రాష్ట్రం పేరే ఏపీ. ఏపీ అంటే ఆడపెత్తనమే, ఇంకా మాట్లాడద్దు. నేను ఒప్పేసుకున్నాను, మీరు ఒప్పేసుకోండి, గొడవ లేదు. ఆ గొడవ ఏదో వాళ్ళు పడతారు, ఎందుకు వచ్చింది?
Please do like, share and subscribe to my channel.